ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, చాలా చోట్ల దేవుని నమ్మిన వారికి అనేక విధమైన పోరాటాలు ఉంటాయి. సమస్యలు అన్నీ పుట్టిస్తాడు, గొడవలు అన్నీ కలిగిస్తాడు. కానీ భయపడకండి, ప్రతి విషయంలో తప్పించబడతారు. సాఫ్ట్వేర్ కంపెనీలో అట దేవుని నమ్మిన ఒక వ్యక్తి అంచెలంచెలుగా దీవించబడుతున్నాడు. ఆ యొక్క బాసు ఇతన్నే పిలిచి పొగుడతాడంట, ఇతనికే పిలిచి బాధ్యతలు ఇస్తాడంట, ఇతన్నే పిలిచి ఏదైనా పని అప్పగించాలంటే అతన్ని మాత్రమే పిలుస్తారని చెప్పి పక్కనున్న వాళ్ళు కుట్ర పన్ని, మాకు లేని పేరు నీకు వచ్చిందా, మాకు లేని ప్రఖ్యాతి నీకు వచ్చిందా, మాకు లేని ఘనత నీకు వచ్చిందా అని చెప్పి భయంకరమైన చాడీలు చెప్పి అతని మీద అతని ఉద్యోగం నుంచి లేకుండా తీసేశారంట. ఆ యొక్క బాస్కు చెప్పే కొద్దీ అతని మీద కోపం వచ్చి అప్పటి వరకు ప్రేమించే వ్యక్తిని సడన్గా జాబులను తీసేస్తారు. కానీ సడన్గా ఆ యొక్క కంపెనీలో ఏం జరిగిందంటే సాఫ్ట్వేర్ అంతా క్రష్ అయిపోయింది, సాఫ్ట్వేర్ అంతా ఆగిపోయింది. కానీ అది పని చేయాలంటే ఈ ఒక్క మనిషికే తెలుసంట, అది మరలా రన్ అవ్వాలంటే ఈ ఒక్క మనిషికే తెలుసంట. ఇప్పుడు ఎవరిని పిలిచినా పని అవ్వట్లేదు. ఇప్పుడు దానికి ఎవరు కావాలా? దేవుని ఆశ్రయించి ప్రార్థన చేస్తున్న ఈ వ్యక్తి వల్లే ఆ పని అవుతుంది. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు అంటే ఏదో ఒకటి నీకు లింకు ఇస్తాడు, ఏదో ఒకటి నీలో ఒక మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. అది నీలో చక్కగా పనిచేసేలా ఆయా సమయాల్లో నిన్ను వాడుకుంటాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నూట పంతొమ్మిదో కీర్తన నూట యాభై నాలుగో వచనం, యెహోవా నీ కనికరములు మితిలేనివి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన కనికరం మితిలేనిది, జ్ఞానం మితిలేనిది, అద్భుతంగా నిన్ను వాడుకుంటాడు. ఇంకా చేసేది లేక ఖచ్చితంగా ఇంకా పిలిపించండి అతన్ని. అతన్ని పిలిపిస్తే ఆ పని అయింది. తర్వాత తన గురించి చెప్పిన వారందరినీ యొక్క బాస్ తెలుసుకున్నాడు. మరలా తన ప్రఖ్యాతి తనకే వచ్చింది, తన పేరు తనకే వచ్చింది, నేను అపార్థం చేసుకున్నాను, సారీ అని చెప్పేశాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు సమస్త క్రియలు చేయగల దేవుడు, నిన్ను ఎలాగైనా హెచ్చించగల దేవుడు. ఎక్కడైతే నువ్వు తల దించుకున్నావో అక్కడ నీ తల ఎత్తే దేవుడు. చూడండి, ఆ పనికి ఇతడే కావాల్సి వచ్చింది. ఆ రోజుల్లో కూడా నెబుకద్నెజరు కల వస్తే దానియేలే రావాల్సి వచ్చింది. అలా చేస్తాడు. నువ్వైతేనే ఆ పనికి తగినవాడు అని, నీ వెళ్తేనే ఆ పని అయ్యేలా ఆ ఒక్కటి నీకే ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు? భయభక్తులు కలిగిన వారికి, ఆయన పాదాలు పట్టుకున్న వారికి, ఆయన సన్నిధిని ఆశ్రయించిన వారికి ఆ గొప్ప ఖ్యాతిని వారిలో పెట్టుంటాడు. అందుకే భయపడకండి, ఏమొచ్చినా నీ దేవుని పాదాలు విడువకు. తప్పకుండా తప్పించే దేవుడు, నీకు విజయం ఇచ్చే దేవుడు, నీకు ఘనతనిచ్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఇటు అటు చూడకు, ఎవరిని ఆశ్రయించకు, నీ నీ ప్రభు మీదే నీ గురి నిలుపు. ఆయనే నీకు సమస్త విషయాల్లో విజయాన్ని అనుగ్రహించి నడిపించే దేవుడు. ఈ ప్రకారంగా మనందరు నడిపించి ఈ వాక్యం మనలో స్థిరపరచునుగా. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. నువ్వు గొప్ప చేసే దేవుడు, ఖ్యాతినిచ్చే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు నాయన. ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో ఆ బిడ్డకు జ్ఞానం ఇచ్చి అతను వెళ్తేనే పని అయ్యేటట్టు చేసి మరలా ఖ్యాతిని ఆ బిడ్డకు దయచేసినట్టు ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రకారంగా చేసి గొప్ప చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.